హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. Karthika మాసంలో కేదారేశ్వర వ్రతం చేసుకుంటాం కదండి. మేమైతే ఎప్పుడూ కేదారేశ్వర వ్రతం అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం కలిపి చేసుకోవడం అలవాటు. ఇంకా ఈ సోమవారం అయితే చేసుకుందాం అనుకుంటున్నాము. దానికోసం నేనైతే ఏమేమి ఏర్పాట్లు చేసుకున్నాను అనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. రెండు రోజుల ముందు నుంచి నాకైతే కాస్త పనే సరిపోయింది. అంటే శనివారం ఇల్లంతా క్లీన్ చేసుకుని వచ్చానమాట. మనం ముందే చేసుకున్నా కూడా నోములు అనేసరికి మొత్తం నీట్గా డీప్ క్లీన్ చేస్తూ ఉంటాం కదా. ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఇలాగ ఇంట్లో సామాన్ అన్నీ ఉంటాయి కదండి, వంటగదిలో అవి అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. అవి దీంట్లో పప్పులు ఉప్పులు పోసినప్పుడు త్వరగా పాడవకుండా ఉండాలంటే మనం డబ్బాలు అవి కడిగినప్పుడు కాస్త ఎండలో ఆరబెట్టేసామనుకోండి, దాంట్లో ఉన్న చెమ్మంతా పోతుంది. కాబట్టి మనం ఏమైనా రవ్వ కానీ పప్పులు కానీ అలాంటివి స్టోర్ చేసినప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. నేనైతే ఇక వంటగదిలో ఈ పనులన్నీ చేసుకుని వస్తున్నానండి. ఇంకా చాలా సామాన్లు ఉన్నాయి, అవన్నీ కూడా కడిగేసి ఎండలో ఆరబెడుతున్నాను అనమాట. మనకి నోములు అనేసరికి ఇల్లంతా డీప్ క్లీన్ చేస్తాం కాబట్టి కొంచెం పని అయితే ఎక్కువే ఉంటుందండి. బయట అన్నీ వేసి కడగడానికి వీల్లేదు కాబట్టి షింక్ దగ్గరే కొన్ని కొన్ని కడుగుతూ బయట ఇలా ఆరబెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ వీటితో పాటు అటుకులు కూడా ఆరబెట్టానండి. ఇవి నేను ఏంటంటే దోశలకు వాడతాను కదా, కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చాము, మళ్ళీ ఏమైనా పురుగు వస్తుందేమో అని ఎండలో ఆరబెట్టాను. దాంతోపాటుగా దేవుడు పూజ సామాగ్రి ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేశానండి. కొన్నేమో పెద్ద దీపాలు అవి వాటర్లో నానబెట్టి పెట్టాను. మొత్తం సర్దేసిన తర్వాత అయితే ఇలా ఉందండి. ఇంకా హాల్లో కూడా ఈ పని తీసేసి మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంతకుముందు మనం ఇక్కడ కృష్ణుని విగ్రహం పెట్టేవాళ్ళం కదండి, మొన్న అది తీసి నీళ్ళలో నిమజ్జనం చేసేసాము. ఇంకా ఇదంతా కూడా ఖాళీ అయిపోయిందనమాట. సరే అని చెప్పి ఇక్కడ బుద్ధుడి విగ్రహం అది పెట్టాను. మనం కొబ్బరి చిప్ప డెకరేషన్ చేసి పెట్టుకున్నాం కదా దీపాలకి, దీపావళి టైంలో అది పెట్టేసి దాంట్లో చిన్న లోటస్ ఫ్లవర్ వేసి ఇలాగ సెట్ చేశానండి. ఇక లైటింగ్స్ కూడా వేశాను. నైట్ టైం కాసేపు లైటింగ్ పెడితే చాలా బాగుంటుందని. ఇక సాయంత్రం ఇదంతా చేసుకుని వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా సాయంత్రం మళ్ళీ రెడీ అయిపోయి దీపం అయితే పెట్టేసుకున్నాను. అలాగే బయట కూడా దీపం పెట్టేశాను అనమాట. ఇల్లు క్లీన్ చేసి అవన్నీ కడిగి తర్వాత ఇల్లు కూడా కడిగేసానండి. ఇంకా ఇల్లు కడిగినప్పుడు ఈశాన్య మూల కదా, దేవుడి మొత్తం అన్నీ తీసేసాను. ఫోటోలు అవన్నీ తీసేసి మళ్ళీ మొత్తం క్లీన్ చేసి నీట్గా ఒక కాటన్ క్లాత్తో తుడిచేసి గంధము బొట్టుతో మళ్ళీ అలంకారం చేసి పెట్టాను అనమాట. నీట్గా సర్దేసి. ఇంతకుముందు రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ వేశాను కదా, ఇప్పుడు గ్రీన్ కలర్ వేసానండి. ఇవి రెండు నేను పక్కకి దేవుడి కోసమని కొత్తవి తెచ్చి పెట్టుకున్నాను. ఒకటి మార్చి ఒకటి పెట్టుకునేటట్టుగా వీలుగా పెట్టాను అనమాట. మొత్తం బయట కూడా కడిగేసి ముగ్గు అవి పెట్టేసుకున్నానండి. బయట కూడా తులసి దగ్గర దీపం పెట్టేశాను. మొత్తం అంతా అయిపోయేసరికి ఒక సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయిందండి. బాగా చీకటి కూడా అయిపోయింది ఈరోజు అయితే. రోజు ఆరు గంటలకు పెట్టుకునేదాన్ని దీపం, ఈరోజు అయితే కొంచెం లేట్ అయింది.
నేనైతే కొంచెం ఇంట్లో అక్కడక్కడ చేంజ్ చేసి పెట్టానండి బొమ్మలు అవిని. ఇలా విగ్రహాలు అవి ఉన్నాయి కదా షెల్ఫ్లో, వెనకాల వైపు ఇలాగా స్టేలు ఉన్నాయి కదా, దీపారాధన కింద వేస్తూ ఉంటాను కదా, వాటిని పెట్టేసి కొంచెం మార్చి పెట్టాను అనమాట. ఇక్కడ నేను షెల్ఫ్లో వేసిన పేపర్ అయితే ఇదండి. మనం న్యూస్ పేపర్ వేస్తే నాలుగు రోజులకి కలర్ అంతా మారిపోయి చిరాగ్గా అనిపిస్తుంది కదా. ఈ పేపర్ రోల్ ఏంటంటే మనం భోజనం ప్లేట్ల కింద వేస్తూ ఉంటారు కదండి, అంటే భోజనం బంతి మీద పేపర్ అనమాట. ఈ పేపర్ వచ్చి మనకి ఎయిటీ రూపీస్ అలా పడుతుందండి. వన్ కిలోనో ఏమో ఉంటుంది. ఈ బండిలంతా కలిసి ఎయిటీ నైంటీ రూపీస్లో వచ్చేసింది. చాలా రోజులు వస్తుందండి. మన షెల్ఫ్లో వేసుకున్నా కూడా నీట్గా ఉంటుంది స్టిక్కర్ లాగా. ఇంకా అది వేసి పెట్టాను అనమాట. ఇక ఇంట్లో దీపం పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ బుద్ధుడి విగ్రహం దగ్గర లైటింగ్ అది పెట్టాను అన్నాను కదా, అది కూడా ఆన్ చేస్తానండి. ఎంత నిండుగా కనిపిస్తుందో చూడండి. కృష్ణుడి విగ్రహం తీసేసిన తర్వాత ఇక్కడ అంతా కొంచెం ఏసగా అనిపించింది, అంటే ఏదో తీసేసినట్టుగా అనిపించింది అనమాట. ఇది పెట్టిన తర్వాత కాస్త సెట్ అయింది. అండ్ నైట్ టైము కాసేపు ఇలా వేస్తే బాగుందండి చూడటానికి కూడా. ఇంకేదైనా వెనకాల వైపు సెట్ చేయాలి అనుకుని వెనకాల ముందు ఫొటోస్ పెట్టాం కదా, ఆ ఫొటోస్ తీసేస్తే బాగుంది. బుద్ధుడి విగ్రహం దగ్గర ఇంకేదన్నా కొత్తగా సెట్ చేద్దాము అనుకుంటున్నాను, అది చేసిన తర్వాత మీకు చూపిస్తాను రండి. ఇదిగా నెక్స్ట్ డే అండి, అంటే ఆదివారం రోజు వీడియో. ఏంటంటే అరిసెలకి నానబోసానండి నైట్ బియ్యాన్ని. ఈరోజు అరిసెలు వండేద్దామని, అంటే మాది అరిసెల్లోము సోమవారం రోజు ఇవన్నీ చేయాలంటే అవ్వట్లేదండి. అరిసెలు అయితే ముందు రోజు వండొచ్చు అన్నారు, ఇంక అందుకని అరిసెలకు ఒకటి ఈరోజు బియ్యం నానబోసి పిండి పెట్టేశాను. ఈలోగా ఈయన కొంచెం నాకు బెల్లం అది కట్ చేసి ఇచ్చారనమాట. ఇంకా అవే చేస్తున్నానండి. అంటే ఎక్కువ మొత్తంలో ఏం కాదు, దేవుడికి సరిపోయేటట్టుగా కొంత మాత్రమే చేస్తున్నాను. ఇదేంటంటే బెల్లాన్ని పొయ్యి మీద పాకానికి పెట్టానండి. నేను వచ్చి ఇక్కడ బాగా గట్టి పాకం చేయట్లేదు, అంటే కొన్ని తింటే గట్టిగా కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయి కదా, అలా కాకుండా కొంచెం మెత్తగా ఉండేటట్టు చేస్తున్నాను. దీనికి పాకం ఏంటంటే కొంచెం తీగ పాకం అనమాట. ఇలాగా ప్లేట్లో వాటర్లో వేస్తే కొంచెం ముద్దలాగా దగ్గరకు వస్తే సరిపోతుందండి. ఇవి కూడా బాగానే వస్తాయి. అయితే ఇంకా పిండి కూడా పోసేసి మొత్తం కలిపేశాను. ఇంకా ఇవి తీసేటప్పుడైతే వీడియో ఏం తీయలేదులేండి, తీసిన తర్వాత చూపిస్తున్నాను అనమాట. కొన్నేమో మామూలు చేశానండి దేవుడికి, కొన్నేమో ఇంట్లో తినడానికి అని చెప్పి నువ్వులు వేసి చేశాను. ఈయన పాకుండలాగా కొంచెం చేయమంటే వాటిలోనే కొంచెం కొబ్బరి వేసి పాకుండలు చేశాను. మన ఆంధ్ర సైడ్ అయితే పాకుండలు బాగా ఫేమస్ అనమాట, ప్రతి పండక్కి వండుతూ ఉంటారు కదా. ఇవి మరీ పెద్ద సైజులో కూడా కాదులేండి, కొంచెం చిన్నగానే చేశాను. మరీ పెద్దవంటే ఎక్కువగా తినలేం కదా, అందుకని కొంచెం మీడియం సైజులోనే చేశాను అరిసెలు అయితే. ఇక తర్వాత వచ్చేసి తులసి ఆకులు అయితే కోయించానండి. అంటే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఉంది కదా, ఇవన్నీ దేవుడి పూజకి మాల కట్టాలని చెప్పి ముందు రోజు ఆకులు కోయించి నైట్ టైం కట్టి పెట్టేసుకుంటే ఇంకా ఉదయానికి హడావిడి ఉండదు. అంటే ఉపవాసం ఉంటాము, తర్వాత చాలా వంటలు చేయాల్సి ఉంటుంది కదా, అవన్నీ చేయాలంటే కష్టం అవుతుంది కదా పువ్వులు అవి కట్టుకోవడం. ముందు రోజే కట్టి పెట్టేసుకుంటే ఇబ్బంది ఉండదని చెప్పి ఇవన్నీ తీసుకొచ్చాను.
కుండీల్లో కనకాంబరం చెట్టుకి కొన్ని కనకాంబరాలు అవి వచ్చాయండి. కొంచెం మరువం కూడా కోసేసి ఇవి నా కోసమని పక్కకు పెట్టుకున్నాను. ఇంకా మిగిలినవన్నీ కూడా దేవుడి కోసమని కొన్ని పువ్వులు అయితే కోసాను అనమాట. తర్వాత ఈయన కొన్ని చామంతి పూలు అలాగే గులాబీలు తీసుకొచ్చారు. ఇక మాల కడదామని కూర్చున్నానండి. కొన్నేమో అంటే తులసి దళాలు వేసేమో సత్యనారాయణ స్వామికి, పువ్వులతోనేమో శివయ్యకి అలాగా మాల కడదామని ఇంకా కూర్చున్నాను అనమాట. భోజనం అది అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా ముందే కాడలు తీసి పెట్టేసుకుంటే మనకి మాల కట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఈ కార్తీక మాసంలో పూజలు, నోములు, వ్రతాలు ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయి కదా. ప్రతిరోజు పూజలు అవి చేసుకుంటామని ఇక పువ్వులు తీసుకురావడానికి వెళ్తే పావు కిలో వంద రూపాయలు అంటండి. బాగా రేట్ అయితే పెరిగింది. ఇంకా అవే హాఫ్ కిలో వరకు తీసుకొచ్చాం అనమాట. రెండు సార్లు తీసుకున్నాము. శివయ్యకేమో తెల్ల చామంతులు కొన్ని కావాలని చెప్పి అవి సపరేట్గా తీసుకున్నాము. ఇంక ఇవన్నీ కాడలు తీసేసి మాలలు అయితే కట్టేస్తున్నాను. మనం పూజ చేసేటప్పుడు కూడా కాడలతో దేవుడికి పెట్టకూడదని అంటారండి. ఇంక అందుకని పూజలో కూడా కాడలు తీసేసే వాడతాం కాబట్టి ఇక దండకు కూడా నేను కాడలు తీసేసి దండ కడుతున్నాను. అంటే గుచ్చట్లేదండి, మామూలుగా ఇలాగా చామంతి పువ్వుని బయట మనకు అమ్ముతారు కదా, ఇలా మాల కట్టి ఆ విధంగా కట్టేస్తున్నాను అనమాట. మొత్తం కట్టేసిన తర్వాత చూపిస్తాను. తులసి దళాలు ఇంకా ఎక్కువ దొరికితే బాగుండండి. కుండీల్లో ఉన్న కొన్ని చెట్లకైతే కొన్నే దొరికాయి అనమాట. ఇంకా వీటితోనే పువ్వులతో కలిపి మాల కడుతున్నాను. కొన్ని పువ్వులు, కొన్నేమో తులసి దళాలు, అలాగే కొన్ని తులసి దళాలేమో వ్రతం రోజు అవసరం అవుతాయని కొన్ని పక్కకు తీసి పెట్టేశాను అనమాట. ఈ మధ్య మధ్యలో గులాబీలు వేసుకుంటూ కొంచెం కలర్ కాంబినేషన్ చూసుకుంటూ మాల అయితే కట్టేసుకుంటున్నాను. రెండు మాలలు కట్టేసిన తర్వాత అయితే ఇలా ఉన్నాయండి. ఒకటి సత్యనారాయణ స్వామిది, ఒకటి కేదారేశ్వర స్వామిది అనమాట. ఇదండి ఈరోజు వీడియో అయితే ఇంతవరకు షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో వ్రతం వీడియోని షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.